ట్రాఫిక్ సమస్యలకు వ్యాపారస్తులు సహకరించాలి. మార్టూరు సీఐ అక్కేశ్వరరావు. జనబేరి మరియు మార్టూరు పట్టణంలో షాపుల వల్ల ట్రాఫిక్ అంతరాయం కలుగుతుందని షాపు యజమానులు తమ షాపుల ముందు వాహనాలు ట్రాఫిక్ అంతరాయం కలగకుండా క్రమ పద్ధతిలో పెట్టుకోవాలని వ్యాపారస్తులకు సూచించారు. పట్టణంలో ఎక్కువగా స్కూల్ బస్సులు ఉన్నాయని ఉదయం 9 గంటల నుండి 10 గంటల వరకు, సాయంత్రం 4 నుండి 6 గంటల వరకు ప్రత్యేక దృష్టి పెట్టి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మార్టూరు ఎస్ఐ శ్రీనివాసరావు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మార్టూరు టౌన్లోని ఫ్లైఓవర్కి బోత్ సైడ్ ఉన్నటువంటి ఈ చాలా వరకు షాపుల ముందు, అదేవిధంగా ఈ అండర్ పాస్ల దగ్గర, హోటల్స్ ముందు పార్కింగ్ అస్వస్థంగా ఉన్నందువల్ల ఈరోజు అందరినీ కూడా ఫిజికల్గా వెళ్ళి అందరితో మాట్లాడి అందరికీ సజెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళ వాళ్ళ షాపుల ముందుకు వచ్చేటటువంటి వాహనదారులని గైడ్ చేసి ఒక సిస్టమేటిక్గా పార్కింగ్ పెట్టుకునే విధంగా, అదేవిధంగా ఆ రోడ్డు కార్నర్ మార్జిన్ ఉన్నటువంటి షాప్ ఓనర్స్ కూడా ఒక అవేర్నెస్ కలగజేయటం జరిగింది. మార్టూరులో ఎక్కువ స్కూల్ బస్సులు ఉదయం 8 నుంచి 10 మధ్యలో, అదేవిధంగా సాయంత్రం 4 నుంచి 6 మధ్యలో తిరుగుతున్నందువలన ఆ టైంలో కూడా ఒక ప్రత్యేకమైన దృష్టి పెట్టి ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఉండే విధంగా అన్ని చర్యలు చేయడం జరుగుతుంది.